నమస్కారం. మీ కారింగుల యాదగిరి రాజయోగి ముదిరాజ్ భువనగిరి పార్లమెంటు అభ్యర్థిగా ఇరవై ఆరో నెంబరు రెండో ఈవీఎం కారింగుల యాదగిరి కేక్ గుర్తుపైన మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. మిత్రులారా, శ్రేయభిలాషులారా, మీ అందరి ముందుకు నేను వస్తున్నాను. అప్పులు లేని భారతదేశాన్ని నిర్మిద్దాం. మీరందరూ ఆశీర్వదించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు పూర్తిగా అప్పులమయమైపోయినాయి. ఈ అప్పులన్నీ కూడా మనమే కట్టాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఏ పల్లెటూరులో చూసినా కూడా ఎక్కడ కూడా చెట్లు లేవు. చింత చెట్లు, అల్లనేరేడు చెట్లు, మామిడి చెట్లు, తాటి చెట్లు, ఈత చెట్లు, కొబ్బరి చెట్లు, మేడి చెట్లు, మర్రి చెట్లు, ఇలాంటి చెట్లను ప్రతి ప ప్రతి పల్లెటూరుకు, ప్రతి నగరానికి ఒక వెయ్యి చెట్ల దాకా నా ఎంపీ నిధుల నుంచి మీ అందరికీ డొనేటెడ్గా నేను చేస్తాను కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీ బావుల కాడ, మీ గెట్ల కాడ, మీరున్నటువంటి ఇండ్ల కాడ ఈ చెట్లను పెంచి పెద్ద చేయాలని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ప్రకృతే తల్లి, ప్రకృతే మనకు ఆహారం, ప్రకృతే మనం. ప్రకృతిని మనం ఎప్పుడైతే వదిలిపెడతామో, ప్రకృతిని ఎప్పుడైతే సర్వనాశనం చేస్తామో మానవ నాశనం కూడా అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ పేరు పేరున తెలియజేసుకుంటున్నాను. నేను ప్రతి గ్రామంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ అగ్రవర్ణాలు ఉన్నటువంటి అన్ని వార్డులల్లో నేను ఎంపీ నిధుల నుంచి వాటర్ ప్లాంట్ నిర్ పెట్టించి వాటర్ దందాను నిర్మూలిస్తాను కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మిత్రులు, శ్రేయభిలాషులు, నన్ను ప్రేమించేటువంటి సోదరి సోదరులకు అందరికీ కూడా నేను నమస్కారం చేస్తూ తెలియజేసుకుంటున్నాను. మీ యొక్క అమూల్యమైన ఓటు ఒకటే చాలు. ఒక్క ఓటు వేయండి, ఒక ఐదుగురు చెప్పండి. నేను మూడు లక్షల మంది దాకా కలవబోతున్నాను. మీరందరూ నన్ను గెలిపించేటందుకు సిద్ధం కావాలని తెలియజేసుకుంటున్నాను. జనగం, ఇబ్రహీంపట్నం, ఆలేరు నాకున్నటువంటి ఏడు నియోజకవర్గాలను నేను దత్తత తీసుకుంటానని కూడా తెలియజేసుకుంటున్నాను. మెయిన్ నియోజకవర్గ కేంద్రాలను దత్తత తీసుకొని ఆ నియోజక కేంద్రాలను అద్భుతంగా నిర్మిస్తానని నేను తెలియజేసుకుంటున్నాను. నేనేమి అలవిగాని హామీలేమి నేను ఇస్తలేను.
మీ సాధ్యమయ్యే హామీలనే నేను మీకు చెప్తున్నాను. నకరేకల్కు రైలు తీసుకొస్తానన్నాను. నా చాలా రోజుల కల ఇది, నకరేకల్కు రైలు తీసుకోవటం రావటం. నేను గత పదిహేను సంవత్సరాలకు పైగా నేను నకరేకల్కు మీ నుంచి రైలు కావాలని చెప్పేసి అనేక కార్యక్రమాలు కూడా నిర్వహించాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, శ్రేయభిలాషులారా, యాదగిరిగుట్టను కూడా దేశానికి రెండో రాజధాని చేసేటందుకు కూడా కృషి చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. యాదగిరిగుట్టలో ఒక ఐదు వందల ఎకరాలల్లా అతిపెద్ద రైల్వే స్టేషన్ని ఏర్పాటు చేసి ప్రపంచంలోనే అతిపెద్ద రైల్వే స్టేషన్గా యాదగిరిగుట్టను కూడా తయారు చేసేటందుకు మరి ఒక ప్రొఫార్మాను కూడా ప్రధానమంత్రి గారికి అందజేద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, ఏదైనా మానవుడు అనుకుంటే అవుతుంది. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవాలి ముందుగా, అటు ఇటు ఇటు వైపు. నేను ఒక్కడినే మీ ముందరికి వస్తున్నా, మిమ్మల్ని కలుస్తున్నాను, ఓటేయమని మిమ్మల్ని అడుగుతున్నాను. మీరందరూ కూడా మీ ఓటును ఇరవై ఆరు కారింగుల యాదగిరి మరి కేక్ గుర్తుపైన వేసి నన్ను గెలిపిస్తారని కూడా ఆశాభావాన్ని వ్యక్తం చేసుకున్నాను. ఒక కవిగా, ఒక రచయితగా, ఒక సామాజిక సోషల్ కార్యకర్తగా నేను దేవుడి ఆధీనంలో ఉండి దేవుడి యొక్క మా ఒక మఠాన్ని కూడా నిర్మిస్తున్నాను. మీరు నన్ను ఆశీర్వదించాలి. అందులో గుడిని, లక్ష్మీనరసింహస్వామి గుడిని కూడా నేను కడుతున్నాను కాబట్టి నాకు మీరు కూడా నన్ను ఆశీర్వదించాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సోదరులందరూ నాకు ఓటేసి ఆదరించాలని తెలియజేసుకుంటున్నాను. క్రిస్టియన్ సోదరులకు నేను ముఖ్యంగా ఒక విన్నపం చేసుకుంటున్నాను. మీరు చర్చీలు కట్టుకునేటందుకు నేను నా ఎంపీ నిధుల నుంచి ఇస్తాను కూడా నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ముస్లిం సోదరులకు కూడా మీరు మసీదులు కట్టుకునేటందుకు మీరు మీరు కట్టుకునే అన్నిటికీ కూడా నేను నా ఎంపీ నిధుల నుంచి మీకు నిధులు కేటాయిస్తానని కూడా తెలియజేసుకుంటున్నాను. మిత్రులు, శ్రేయభిలాషులు నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. నేను రాసినటువంటి ఒక చిన్న పాటను మీ ముందుకు తీసుకురావాలని తీసుకొస్తున్నా. దీన్ని తర్వాత సంగీతం ద్వారా తీసుకొద్దాం, ఇప్పుడు ముందుగా తీసుకుని వద్దామని తెలియజేసుకుంటూ మీ ముందుకు తీసుకొస్తున్నా. ఎదుగుతుంటే ఎందుకురా మీ కళ్ళమంట, ఎదుగుతుంటే ఎందుకురా ఎదుటోని పైన ఏడుపు, ఎదుగుతుంటే ఎందుకురా, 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 ఎదుగుతుంటే.